జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర పుణ్యక్షేత్రం భక్తులతో సందడిగా మారింది. Karthika Pournami పురస్కరించుకుని భక్తులు ప్రాతకాలం నుండే ఆలయంలో బారులు తీరారు. గోదావరి పుష్కరఘాటు వద్ద ఉన్న స్నానాలు ఆచరించి శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామికి అభిషేకాలు నిర్వహించారు. శుభానందదేవి జ్ఞాన సరస్వతి అమ్మవారికి భక్తులు కుంకుమార్చన నిర్వహించుకుని శ్రీ ఆది ముక్తేశ్వర స్వామిని దర్శించుకున్నారు.
శివకేశవులకు ప్రీతికరమైన మాసం ఈ కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో ఈ కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని భక్తులందరూ కూడా దీపారాధన చేయడము, అలాగే దీపదానం చేయడము. దీపదాన మహాపుణ్యం అంధకార నివారణం యస్మాత్ తస్మాత్ శుభం మేష్య అతశాంతిం ప్రయచ్చమే. దీపదానం చేయడం వల్ల అంధకారం నివృత్తి అవుతుంది. అలాగే మనము ఇంట్లో దీపం వెలిగించడం ద్వారా లక్ష్మీ కటాక్ష ప్రాప్తి కూడా కలుగుతుంది. కాబట్టి ఈ దీపారాధన కార్తీక మాసంలో చాలా విశేషప్రదమైనది. అలాగే ధాత్రినారాయణ స్వామి పూజ చేయడం కూడా చాలా విశేషకరం. ఈ కార్తీక పౌర్ణమి పురస్కరించుకుని కాళేశ్వర ముక్తీశ్వర స్వామిని దర్శిస్తూ భక్తులందరూ కూడా పునీతులవుతున్నారు. వారందరికీ కూడా ఆయురాగ్యైశ్వర్యాలు ప్రసాదించాలని ఆ కాళేశ్వర ముక్తీశ్వర స్వామిని వేడుకుంటూ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి కరుణా కటాక్ష ప్రాప్తిరస్తు. శివకేశవులకు.
దర్శనం కూడా బాగానే అయింది. అయ్యగారులకు ఇక్కడ దీపధారణ ఉంచినాము, బాగా జరుగుతుంది. ఇక్కడ మంచిగా చూసుకుంటున్నారు. అక్కడ ఏమి ఇబ్బంది లేదు. లైన్లో కూడా ఏమి ఇబ్బంది లేదు, బాగా చూసుకుంటున్నారు ఇక్కడ బాగానే. ప్రతిసారి మేము వస్తాం. ఇప్పుడు కార్తీక మాసానికి వస్తాం, నవరాత్రులకు వస్తాం, అన్నిటికి వస్తాం. ఇక్కడ బాగా జరుగుతుంది. ఇక్కడ మంచిగా చూసుకుంటున్నారు. సౌకర్యాలు బాగున్నాయి. ఇక్కడ వాటర్ కానీ అన్ని బాగున్నాయి. ఇక్కడ సౌకర్యాలు, భోజనం కానీ అన్నీ ఉన్నాయి.
చక్కని వసతులు అనేవి ఏర్పాటు చేసిండ్రు. అట్లాగే ప్రభుత్వం అద్భుతమైనటువంటి వసతులు, ఏ వారికి ఏమి ఇబ్బంది కలగకుండా మరి తాగునీరు కానీ, పండ్లు ఫలాలు కానీ, దర్శనానికి కానీ ఏర్పాట్లు అద్భుతంగా చేయడం అనేది జరిగింది. ఈ ప్రాంతంలో మేము ఈ స్వామివారి సన్నిధానానికి దగ్గరలో ఉండడం మేము మహద్భాగ్యంగా భావిస్తున్నాం. అట్లాగే ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందుతూ దినదినాభివృద్ధి చెందుతున్నటువంటి సందర్భంలో అశేష భక్త జనావళికి తెలుగు ప్రజల కొంగు బంగారమై శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి మనకందరికీ కటాక్షించి సర్వశుభాలు అందియాలని భగవంతుని ప్రార్థిస్తూ ఓం నమ శివాయ.